హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన టాపిక్ వచ్చేసి ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ కి ట్యాగ్స్ అనేవి ఎక్కడ నుండి తీసుకోవాలి, ఓకేనా. యూట్యూబ్ లో మన వీడియో పోస్ట్ చేసిన వెంటనే మనకు ఎక్కువ యూస్ రావాలన్నా కూడా మనం మన వీడియోస్ కి ట్యాగ్స్ అనేవి కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది, ఓకేనా. కాబట్టి మన వీడియోస్ కి ఎక్కువ యూస్ రావాలన్నా, మన వీడియో యూట్యూబ్ లో వైరల్ అవ్వాలన్నా కూడా మనం ట్యాగ్స్ అనేవి ఎక్కడ నుండి తీసుకోవాలన్నది ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే చాలా మంది కూడా యూట్యూబ్ లో వీడియోస్ అయితే అప్లోడ్ చేసి ఎంతో కొంత మనీ అనేది సంపాదించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ లోకి అయితే వస్తున్నారు. కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, ఓకేనా. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా. అలా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మీ యూట్యూబ్ వీడియోస్ కి మీరు ట్యాగ్స్ అనేవి ఎక్కడ నుండి తీసుకోవాలో మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అదే విధంగా ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, ఓకేనా. ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం, ఓకేనా. ఎందుకంటే చాలా మంది కూడా యూట్యూబ్ లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నారు, కానీ అంటే వాళ్ళు ట్యాగ్స్ అయితే కొందరు అయితే ఇస్తున్నారు, మరి కొందరు ట్యాగ్స్ అనేవి అసలు కూడా ఇవ్వడం అయితే లేదు. ట్యాగ్స్ ఇవ్వకుండా మనకు యూస్ వస్తాయా? రావు, ఓకేనా. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన వీడియోస్ కి టైటిల్ ఎంత ఇంపార్టెంటో ట్యాగ్స్ కూడా అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్, ఓకేనా. ఎందుకంటే వేరే వాళ్ళు వెళ్ళి యూట్యూబ్ లో మన వీడియోని సెర్చ్ చేస్తే, అంటే మన ఛానల్ ఏమనేది అక్కడ వాళ్ళు సెర్చ్ చేసినా కూడా ఆడ వాళ్ళు సెర్చ్ చేసిన వెంటనే అక్కడ మన వీడియో అనేది వాళ్ళకు రావాలన్నా కూడా ఇక్కడ మన వీడియోస్ కి మనం ట్యాగ్స్ అనేవి కంపల్సరీ యాడ్ చేసి తీరాలి, ఓకేనా. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మన వీడియోస్ కి మనం సొంతంగా ట్యాగ్స్ అనేవి అస్సలు కూడా ఇవ్వకూడదు. కాబట్టి మనం ట్యాగ్స్ అనేవి ఏ విధంగా ఇవ్వాలి, ఎక్కడ నుండి తీసుకోవాలనో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా. ముందు మీరు ఇక్కడ గూగుల్ అనేది ఓపెన్ చేసుకుని మీరు ఇక్కడ Rapid tags io అని టైప్ చేసుకోండి, ఓకేనా. యూట్యూబ్ లోకి వెళ్ళి, సారీ, ఇక్కడ మీరు గూగుల్ లోకి వెళ్ళి అక్కడ మీరు గూగుల్ అనేది ఓపెన్ చేసిన వెంటనే మీరు అక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసుకుని మీరు అక్కడ Rapid tags io అని టైప్ చేసిన వెంటనే ఇక్కడ మీకు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది, ఓకేనా. మీరు ఇక్కడ సింపుల్ గా దీని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న వెంటనే నెక్స్ట్ ఇక్కడ మనకు ఇలా అయితే వస్తుంది. మీరు ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగా అయితే చూడండి. ఇక్కడ చూసుకుంటే enter your next YouTube video అని ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఓకేనా. మీరు ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకోండి, ఓకేనా. మీరు ఇక్కడ ఒక కీవర్డ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది, ఓకేనా. మనం ఇక్కడ ఏ కీవర్డ్ ఇవ్వాలంటే యూట్యూబ్ లో మనం అప్లోడ్ చేసే వీడియో అనేది దేనికి సంబంధించిందో, అందులో కంటెంట్ ఏందో ఆ కంటెంట్ కు సంబంధించి మీరు ఇక్కడ ఒక కీవర్డ్ అనేది కంపల్సరీ మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ కీవర్డ్ అనేది ఇస్తేనే దానికి సంబంధించి ఇక్కడ మనకు ట్యాగ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేసి మన ఛానల్లో చికెన్ కర్రీ ఎలా చేయాలి అని ఇక్కడ నేను ఒక వీడియో చేసిన అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు నా ఛానల్లో నేను చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలి అన్న దాని గురించి నేను ఇక్కడ వీడియో అనేది చేసిన. కాబట్టి దానికి సంబంధించిన ట్యాగ్స్ మనకు ఎలా వస్తాయంటే ఇక్కడ మనం ఏమని ఇవ్వాలి, చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలి అని ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు ఇక్కడ చూసుకుంటే ఎగ్జాంపుల్ వచ్చేసి నేను ఇక్కడ చికెన్ కర్రీ అని ఇస్తున్నాను, ఓకేనా. నేను ఇక్కడ చికెన్ కర్రీ అని ఇచ్చేసి నెక్స్ట్ ఇక్కడ నేను సెర్చ్ మీద క్లిక్ చేసుకున్నా.
క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనం చూసుకుంటే కింద ఇక్కడ మనకు దానికి సంబంధించి ఆ వీడియోకి సంబంధించి అంటే ఇక్కడ మనం చికెన్ కర్రీ అని ఇక్కడ నేను ట్యాప్ చేసిన వెంటనే ఆ చికెన్ కర్రీ గురించి సంబంధించి ఇక్కడ మనకు ట్యాగ్స్ అనేవి టోటల్ కూడా మొత్తం కూడా ఇక్కడ మనకు రావడం అయితే జరిగింది. ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూసుకుంటే chicken curry easy chicken curry అని ఇక్కడ మనకు how to make chicken curry అని ఇక్కడ మనకు ఈ విధంగా కొన్ని ట్యాగ్స్ అనేవి ఇచ్చే తీరాలి. ఓకేనా, ఇవన్నీ కూడా మనకు ట్యాగ్స్ అన్నమాట. ఎగ్జాంపుల్ వచ్చేసి మీ వీడియోలో మీరు చికెన్ కర్రీ గురించి కాకుండా మటన్ కర్రీ ఎలా తయారు చేయాలి అని మీరు చెప్పారనుకోండి, ఇక్కడ మీరు ఏమని ఇవ్వాలి, మటన్ కర్రీ అని చేయండి, లేదంటే how to make mutton curry. ఈ విధంగా నేను ఇక్కడ మటన్ కర్రీ అని ఇస్తున్నా, మళ్ళీ మీరే చూడండి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మీరు సర్చ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న వెంటనే మళ్ళీ ఇక్కడ దానికి సంబంధించి ఓకేనా, ఇక్కడ మనం మటన్ కర్రీ అని ఇచ్చేసిన వెంటనే దానికి సంబంధించి ఇక్కడ మనకు మొత్తం కూడా కీవర్డ్స్ అన్ని కూడా ఇక్కడ మనకు రావడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, మీరు only mutton curry chicken curry గురించి కాకుండా ఓకే, నేను ఇక్కడ ఎగ్జాంపుల్ వచ్చేసి వరంగల్ టు హైదరాబాద్ వ్లాగ్ అని ఇక్కడ నేను ఇస్తున్నా, లేదంటే వరంగల్ టు హైదరాబాద్ టూర్ అని ఇస్తున్నా. ఓకే, నేను ఇక్కడ వరంగల్ టు హైదరాబాద్ టూర్ అని ఇచ్చేసిన. ఓకేనా, ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ మీరు సెర్చ్ చేసుకోండి. ఓకేనా, మీరు ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఇక్కడ మనకు కొన్ని ట్యాగ్స్ అనేవి రావడం అయితే జరిగింది. ఓకేనా, ఇలా మీరు ఎటువంటి కంటెంట్ చేసినా కూడా మీరు యూట్యూబ్ లో ఎలాంటి వీడియో చేసినా కూడా దానికి సంబంధించి మీరు ఇక్కడ ఒకే ఒక కీవర్డ్ అనేది మీరు ఇక్కడ ఇచ్చేసిన వెంటనే ఆ వీడియోకి సంబంధించి ఇక్కడ మనకు టోటల్ ట్యాగ్స్ మొత్తం కూడా ఇక్కడ మనకు ఈ విధంగా కూడా రావడం అయితే జరుగుతుంది. ఓకేనా, మీరు ఇక్కడ నుంచి వాడుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఈ విధంగా మీరు ఇక్కడ ఈ వెబ్సైట్ అనేది మీరు ఇక్కడ యూజ్ చేసుకొని మీ వీడియోకి సంబంధించి మీరు ఇక్కడ ట్యాగ్స్ అనేవి ఇక్కడ నుండి మాత్రమే తీసుకోండి. మీకు డౌట్ రావచ్చు, ఇదంతా ఓకే కానీ మనం వీటిని ఎలా కాపీ చేసుకోవాలి అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఓకేనా, ఈ ట్యాగ్స్ అనేవి ఇక్కడ మనకు కనిపిస్తున్న ట్యాగ్స్ మొత్తం కూడా మనం ఏ విధంగా కాపీ చేసుకోవాలంటే ఇలా మీరు కిందికి వెళ్ళండి. ఓకేనా, ఇలా మీరు కిందికి వెళ్తే ఇక్కడ మీకు ఈ రెడ్ సింబల్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా, క్లిక్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్ గా కాపీ అనేది అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మీరు మొత్తం కూడా బ్యాక్ అనేది వచ్చేసి మీరు అక్కడ వైట్ స్టూడియో అనేది ఓపెన్ చేసుకుని మీరు అక్కడ ఏ వీడియోకైతే మీరు అక్కడ ట్యాగ్స్ అనేది ఇవ్వాలనుకుంటున్నారో మీరు అక్కడ ఆ వీడియో మీద క్లిక్ చేసుకుని మీరు అక్కడ పెన్ సింబల్ మీద క్లిక్ చేసుకొని నెక్స్ట్ ఇలా మీరు కిందికి వస్తే ఇక్కడ మీకు ట్యాగ్స్ అనేది కనిపిస్తుంటది. మీరు ఇక్కడ ట్యాగ్స్ మీద క్లిక్ చేసుకుని మీరు ఇక్కడ కాపీ చేసుకున్న ట్యాగ్స్ మొత్తం కూడా మీరు ఇక్కడ ఇవన్నీ కూడా మీరు అక్కడ పేస్ట్ అది చేసుకోండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఓకేనా, ఈ విధంగా మీరు ఇక్కడ ట్యాగ్స్ అనేవి మొత్తం కూడా మీ వీడియోస్ కి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ నుండి మాత్రమే తీసుకోండి. ఓకేనా, ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video. Bye bye.